అక్కడికి వాస్తవంగా అయితే మా లాస్ట్ బ్యాచ్ మాదే.
ఈరోజు ఒక మాట, హలో, అందరూ ఒక మాట. ఈరోజు
మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆ కుటుంబానికి.
రెడ్డి గారు, రెడ్డి గారు, ఇది రావాలి బోర్డు.
అది వీడియో తీస్తారులే.
ప్రిన్సిపల్ గారు అసలు అయ్యేయండి పప్పు.
సీతమ్మ పేరును గవర్నమెంట్ నిర్ణయించుంటే ఒక చారిత్రాత్మకంగా నిలిచిపోతుంది. ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలు అన్నీ తన వారు తన తల్లిదండ్రుల పేర్లు పెట్టుకున్నారు. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కుమార్ గారు, తర్వాత మినిస్టర్ నారా లోకేష్ గారి సూచన మేరకు, అంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా శ్రద్ధతోటి ఏమైతే బాగుంటుందని ఉద్దేశంతో తను చేసిన సేవలు మరవకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎలాగానే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ సంఘ సేవ చేసిన వాళ్ళందరినీ ఇలా పేరు గుర్తిస్తే మీ విద్యార్థులు కూడా రాబోయే తరాలు అంటే ఈమె ఎక్కడి నుంచి వచ్చింది అని తెలియజేయడానికే గవర్నమెంట్ కూడా ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల వాళ్ళ వల్ల వాళ్ళ సీతమ్మ పేరు ఎలా వచ్చింది, ఆమె చేసిన సేవ ఏంటనేది మీకు కూడా తెలుస్తుందని ఉద్దేశంతో మన సీఎం గారు వీళ్ళంతా పెట్టారు. కాబట్టి మీ మన కాలేజీ నుంచి, మన పల్నాడు నుంచి, మన కాన్స్టిట్యున్సీ నుంచి గవర్నమెంట్కి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన పల్నాడులో డిగ్రీ కాలేజీ, ఇది మన ఇంటర్మీడియట్ కాలేజీ కూడా రావడం చాలా గర్వకారణం. అంటే నేను ఇప్పటికీ నాకు 40 సంవత్సరాలైనా కానీ 20 సంవత్సరాల కింద నేను సత్యనారాయణ గారిని మా ఇంటికి వస్తున్నప్పుడు చూసేవాడిని. అంటే మేము అప్పుడు 10th class లేకపోతే ఇంటర్మీడియట్ చదువుతున్నాము. మా నాన్నగారిని అడిగేవాళ్ళం. అప్పుడు అంటే మాకు తెలిసి ఆయన వస్తున్నారా చూడు, ఆయన ఇంటర్మీడియట్ మన పల్నాడులో ఉన్న పేద పెద్దలు బిడ్డలు ఎలాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన ఒక కాలేజీ కోసం ఫైట్ చేస్తున్నారు, ఆయన వల్ల చాలా ఉపయోగం ఉంటుంది రాబోయే రోజులు అనేసి చెప్పాడు. అప్పటి నుంచి 20 సంవత్సరాల వరకు నేను చూస్తూనే ఉంటాను సత్యనారాయణ గారిని. అంటే ఆయనకు ఒక విజన్ ఉంది, ఎందుకంటే చదువుకున్నాడు కాబట్టి చదువుకుంటే నా చదువుకుంటం వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది. ఆయన చేయడం త్యాగం వల్లే మీరు మేము ఇంతమంది వచ్చేసి ఇక్కడ చాలా మంది చదివి వెళ్ళారు అంటున్నారు. ఈయన వల్ల మనం ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ కాలేజీ వస్తుంది కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ తరపు నుంచి నేను. అంటే మనము కూడా స్టూడెంట్స్ అంటే ఇంటర్మీడియట్ మనకి కెరీర్లో ఒక మేల్ రాయి, ఇక్కడి నుంచి మన కెరీర్ స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్టింగ్లో మనం చేయబోయేది ఏంటంటే ఇప్పుడే మనము ఈ ఏజ్ నుంచే మనం ఏమి కావాలి ఏమి చేయాలనేది ఉంటాయి. చెడు వ్యసనాలకి బాగుపడాలన్నా కానీ ఈ ఏజ్ స్టార్ట్ అవుతుంది. అంటే మన కాలేజీలో చదువుకుంటే మన తల్లిదండ్రులు మెయిన్ ప్రధానంగా మన తల్లిదండ్రులు ప్రేమించి తర్వాత మన తల్లిదండ్రుల తర్వాత వచ్చి ఉండేది మన కాలేజీలోనే. మన అధ్యాపకులు చెప్పిన లెసన్స్ కానీ వాళ్ళు చెప్పి ఏదైనా ఒక బిడ్డ, వాళ్ళు కూడా బిడ్డలు ఉంటారు, బిడ్డలకి బాగుపడాలనే ఉద్దేశంతో వాళ్ళు కొట్టినా కానీ తిట్టినా కానీ వాళ్ళు మంచి కోసమే. కొట్టడం వల్లే కానీ మన చదువు వస్తుంది, కానీ కొట్టకపోతే మిమ్మల్ని పొగడటం వల్ల అరే నువ్వు బాగా చదువుతున్నారా చదవకపోయినా చదువుతున్నారా అని చెప్తే మన జీవితాలు నాశనం అవుతాయి తప్ప వాళ్ళకి ఏం కాదు. వాళ్ళకి శాలరీస్ వస్తాయి, వాళ్ళకి వాళ్ళు 5ంటికి వచ్చి డ్యూటీ చేసిపోతారు. తర్వాత మనం పెద్ద అయిన తర్వాత ఆలోచిస్తాము. ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మేము చదువుకున్నప్పుడు మా అధ్యాపకులు నన్ను కూడా చాలా మంది కొట్టారు చదవకపోతే స్కూల్లో ఉన్నప్పుడు. అంటే ఆ చదువుకోవడం వల్ల కానీ మనకి రేపు మన పెద్ద అయిన తర్వాత మన గురువులకు ప్రేమిస్తుంటాము. అంటే ఆ రోజు ఆ సార్ కొట్టడం వల్లే మనము మ్యాథ్స్ అంటే నాకు చాలా ఇష్టము. మ్యాథ్స్లో చాలా నేను 99 ఓన్లీ నేను చూసుకునేది మ్యాథ్స్ అంటే ఇవి 30-50 మార్క్స్ ఇవి ఉంటాయి, ఆల్ఫాబెటర్స్కి ఇవి ఉంటాయి. అయ్యే చూసేవాడిని, మ్యాథ్స్ ఆటోమేటిక్ నేను చేసేవాడిని. దానివల్ల ఆ సారు చెప్పడం వల్లే నేను మ్యాథ్స్లోని సెంటు సెంటు వచ్చాయి నాకు, మ్యాథ్స్లో 100కి 100 వచ్చాయి. అలాగనే దాంట్లో ఏంటంటే మీరు కూడా ఆ మాస్టర్ ప్రేమిస్తే మిమ్మల్ని కూడా అలాగనే ప్రేమిస్తారు. అది మనం చేయాల్సింది ఏంటంటే మనం ఈ రోజు మనం ఎంత కష్టపడ్డామో రేపు ఇప్పుడు తెలీదు. 5 సంవత్సరాల తర్వాత మన కాలేజీలో చదివాము, మన కాలేజీ కూడా ఈయన సార్కి సత్యనారాయణకి 70-80 సంవత్సరాల ఏజ్ ఉంటుంది. ఈ వయసులో కూడా ఇంత యాక్టివ్ ఉన్నారంటే ఎందుకు? మన పిల్లలు చదువుకుంటేనే కాదు, ఆయన తర్వాత కూడా మన పేరు చెప్పుకుంటారు. మీరు కూడా చెప్పిన మా సార్ ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి భోజనాలు పెడుతున్నారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి, అంతకుముందు సారి పెట్టారు కాబట్టి అదే కృతజ్ఞతతో మీరు కూడా రేపు ఏదో స్థాయిలో ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, లేకపోతే ఒక లాయరు ఏదైన తర్వాత మన కాలేజీకి వెళ్ళి మనం కూడా మన చేతనైనంత వరకు ఎంతో కొంత సహాయం చేస్తే తర్వాత మనకంటే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏదో చేస్తారు, మన పెద్దలందరూ ఉంటారు. కంపల్సరీగా మనం చేయాల్సింది ఒకటే, మనం కన్న తల్లిని కానీ గురువుని కానీ మరవకూడదు. అలాగనే మనకి విద్యాబోధనలు నేర్పిన పాఠశాల ఉంటుంది, అది కూడా మరవకుండా ఉండాలి. అంటే మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ మన ఇల్లుని ఎలా మర్చిపోకుండా ఉంటామో అలాగనే మన స్కూల్ని కూడా మన కాలేజీని కూడా అలాగనే గుర్తుంచుకోవాలి. అంటే ఇప్పటికీ నా 10th అయిపోయి 25 ఇయర్స్ అంటే మా కాలేజ్ మేము 10th అయిపోయిన తర్వాత 25 ఇయర్స్ సిలబస్లోకి మేము ఫంక్షన్ చేసుకుంటాము. అలాగే 10th batch కూడా ప్రతిసారి ఎక్కడోసారి జరుగుతుంటుంది. అలాగే మీరు కూడా ఈ బ్యాచ్ కూడా అలాగనే వచ్చే సంవత్సరానికి కూడా మీరు ఏడా ఇంటర్మీడియట్ అంటే ఇంజనీరింగ్ అని డాక్టర్స్ అయిన తర్వాత కూడా మన కాలేజ్ అకేషన్స్ పెట్టుకోండి. అంటే అధ్యాపకులు చెప్పేది కూడా ఒకటే, మీరు బాగుంటే మేము కూడా బాగుంటాము. మీ వల్ల సీనియర్స్ నెక్స్ట్ వచ్చే జూనియర్స్ కూడా వారు మన స్కూల్లోనే ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు 980 వచ్చిందంటే ఎంత గ్రేట్ మన కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్లో. ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు వృద్ధులే వృద్ధులు. మనమన్నా బయట తిరుగుతాము, మీకు బయట నాలెడ్జ్ కూడా తెలుస్తుంది. 10 మందిలో తిరుగుతాం కాబట్టి వాళ్ళంటే తీసుకెళ్ళి సెంటిమెంట్లు అంటే హాస్టల్ వేస్తుంటారు. మీరు ఏమిటిది, మన విలేజ్ నుంచి మన దాచిపల్లి వస్తాము, దాచిపల్లిలో మొత్తం తిరుగుతాము, మన విలేజ్లో జరిగే సమస్యలు జరుగుతాయి. అంటే లోక జ్ఞానం కూడా మనకు తెలుస్తుంది. అంటే అదే హాస్టల్లో ఉంటే శ్రీ చైతన్య వాటిలో ఉంటే ఏముంటుంది, వాళ్ళు ఒకటే ఉదయం నుంచి సాయంకాలం దాకా ఒకటే వృద్ధుడు. వాళ్ళకి మీకు తేడా ఏంటంటే మీకు నాలెడ్జ్ పెరుగుతుంది, సమాజం ఎలా ఉంటుంది అనేది నాలెడ్జ్ కూడా మనకు తెలుస్తుంది. అది వాళ్ళకి చాలా మంది వాళ్ళలో వృద్ధులే కాబట్టి అదే తెలుస్తుంది, మీకు బయట నాలెడ్జ్ కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని మన గవర్నమెంట్ ప్రవేశపెట్టే అన్ని పథకాలు నారా లోకేష్ గారు చాలా చాలా విజన్తో ఉన్నారు. అంటే IT మినిస్టర్గా ఉన్నారు, ఆయన ఏమేమి విద్యా మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చేయాలని ఒక విజన్తో ఉన్నారు. మన పెద్దలందరినీ అలాగే మాస్టర్ గారు ఇందాక మన సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు పీటీ మాస్టర్ గారు అన్నారు, మన పల్నాడులో కానీ మన ఉమ్మడి జిల్లాలో కానీ ఇది జూనియర్ కాలేజీలో 4 పీటీ మాస్టర్లు ఉన్నారు, పీటీలు. అంటే మన స్ట్రెంత్ రావాలి, దానివల్ల రావాలంటే మన గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి మన పెద్దలందరూ మేము కూడా తీసుకెళ్ళి మన కాలేజీ కూడా పీటీ మాస్టర్ గారు కావాలని ఒకసారి సలహా సూచనలు తీసుకుంటాము. ఏదైనా అవకాశం ఉంటే రాబోయే రోజుల్లో కూడా పీటీ మాస్టర్ గారు కూడా ఫిలప్ చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ నమస్కారం.